అండి, నేను మీ దిలీప్‌ని. మనం చూస్తున్నాము, వ్యాపారం చేసుకునేటువంటి అబ్బాయిలకి పిల్లల్నివ్వడం చాలా కష్టమైపోతుంది. మరీ ముఖ్యంగా ఒక బట్టల వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళు, లేదంటే కిరాణా బిజినెస్‌లో, లేదంటే ఈ సేవలో, లేదంటే జిరాక్స్ సెంటర్‌లో, ఇలా నెట్ సెంటర్‌లో ఏర్పాటు చేసుకుంటున్న వారు. అలాగే అంటే బాగా ఉండి, అంటే ఆస్తులుండి, సొంత ఇల్లు అది ఉండి, అబ్బాయి కూడా అందంగా ఉండి, చిన్న వ్యాపారం చేసుకుంటున్నాడు అంటే మాత్రం అమ్మాయిని ఇవ్వడానికి చాలా వెనకేసుకొస్తున్నారు. వెనకడుగు వేస్తున్నారు. ఎందుకంటే మనం చాలా సంబంధాలు చూస్తున్నప్పుడు కొంతమంది ఏమైనా మీకు పరిచయస్తులు ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే, మాకు అమ్మాయి కోసం చెప్పండి, మా అబ్బాయి కోసం వాళ్ళకి చెప్పండి అని చెప్పినప్పుడు మనం వాళ్ళకి ఫోను చేసి జాతకాలన్నీ సరిపోయండి. మీరు మీకేమైనా సరే అబ్బాయికి ఫోటో అది పెడతాను. ఒకసారి మీకేమైనా నచ్చితే ఒక మాట మాట్లాడుకుందాం అని చెప్పి మనం అడిగినప్పుడు, అవతల వాళ్ళు అబ్బాయి ఏం చేస్తుంటాడు? ఇలా బిజినెస్ చేస్తుంటాడు. అదే ఏం బిజినెస్ చేస్తుంటాడు? ఇలా కిరాణా వ్యాపారం చేస్తుంటాడండి. వెల్ సెటిల్డ్, సొంత ఇల్లుంది. అలాగే సొంత షాప్ ఉంది. పర్వాలేదు. మీ అమ్మాయి జీవితానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. చాలా హ్యాపీగా ఉంటది. సార్ మరి ఎక్కడుంటున్నారు? సో, పలానా దగ్గర. మరి అబ్బాయికి ఇంకా స్టడీ ఏమి చేయలేదా? ఆ! స్టడీ చేసాడండి. డిగ్రీ దాకా చేసాడు స్టడీ. సో, మా అమ్మాయిని సాఫ్ట్‌వేర్ లేదంటే ఒక గవర్నమెంట్ జాబ్ ఎంప్లాయ్‌కి ఇద్దాం అనుకుంటున్నామండి. అంటే ఇంక మొగమాటం లేకుండా, అంటే ఎప్పుడైతే మనం అబ్బాయి వ్యాపారం చేస్తున్నాడు అని మనం ఎప్పుడైతే చెప్పామో, ఇంక వాళ్ళ ఒపీనియన్ పూర్తిగా మారిపోతుంది. అలాగే మనకి 1 కాదు, 2 కాదు, 3 కాదు, చాలా మందిని అడిగినప్పుడు వాళ్ళ కొంతమందైతే అసలు మాట్లాడడం కూడా లేదు. అబ్బాయి వ్యాపారం చేస్తున్నాడని గాని, లేదంటే షాప్ మెయింటైన్ చేసుకుంటున్నాడు పర్వాలేదు వెల్ సెటిల్డ్ అని అన్నా కూడా, అసలు ఫోనయితే మాత్రం ఓన్లీ ఎంప్లాయీస్ గాని, సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌లు గాని, లేదంటే ఫారినర్‌లో అంటే అదర్ కంట్రీలోని సెటిల్ అయిన అబ్బాయిల కోసం గాని అయితేనే మాకు చెప్పండి. అప్పుడు కూడా ఆలోచిస్తాము. అంటే ఎంత దాకా వెళ్ళిపోయిందంటే మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇప్పుడున్నటువంటి టైంలో 36, 37 ఇయర్స్ కూడా అబ్బాయిలకొచ్చేస్తున్నాయి. అలాగని అమ్మాయిలు కూడా బాగా అంటే వాళ్ళకి కూడా ఎడ్యుకేషను, అలాగే వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకొని, అంటే ఇప్పుడు డాక్టర్స్ చదివిన వాళ్ళందరూ కూడా డాక్టర్స్‌ని marriage చేసుకోవడమా, లేదంటే ఇంజినీరింగ్ చేసే వాళ్ళందరూ కూడా ఇంజినీర్స్‌ని marriage చేసుకోవడం. అంటే వాళ్ళ వాళ్ళ లెవెల్ తగ్గ వాళ్ళు చూసుకుంటున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా. కానీ మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వారు, అంటే వాళ్ళని ఒక మనుషులుగా కూడా గుర్తించడం లేదా అనేది ఒక్కొక్కసారి. ఎందుకంటే వెల్ సెటిల్డ్ మంచి ఫ్యామిలీ అయినా సరే సంబంధాల కోసం చాలా అంటే చాలా ఎతకవలసొస్తుంది.
అంటే నేనన్నదేంటంటే భగవంతుడు ఎవరికో ఎవరికి ఎప్పుడు ముడిపెడతాడనేది ఆ భగవంతుని యొక్క నిర్ణయం. marriage అవ్వదా అంటే ప్రతి ఒక్కరికి కూడా marriage అవుతుంటది. 37 సంవత్సరాలైనా, 38 సంవత్సరాలైనా ఒక సంవత్సరం ఎక్కువ అవ్వచ్చు. కానీ marriage అవ్వకుండా అయితే మాత్రం ఉండదు. ఎందుకంటే భగవంతుడు ఈ ప్రతి ఒక్కరికి కూడా మనకి భూమి మీదకి మనం పుట్టినప్పుడే మన జీవితం ఎలా ఉండాలి? మనం ఎవరి కడుపున జన్మించాలి? మనకి ఎవరు సిస్టర్సు, ఎవరు బ్రదర్సు, ఎవరు స్నేహితులు, ఏంటి జీవితం ప్రతీది కూడా ఒక పుస్తకంలాగా. మనం ఎన్ని కష్టాలు పడాలి? ఎంత సంతోషం పడాలి? డే బై డే కూడా మన జీవితం అంతా కూడా రాసి మనం భూమి మీదకొచ్చినప్పుడు, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఆ సమయం ఆసన్నమైతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా marriage జరిగే ఆ టైంలో జరగాలని రాసిపెట్టి, పలానా వారితో నీకు జరగాలని రాసిపెట్టినప్పుడు ఎలాగా జరుగుతుంది. కానీ మనం అసలు ఇంట్లో కూర్చున్నా సరే చాలా మందికి మీకు తెలియని విషయం ఏంటంటే, మనం ఇంట్లో కూర్చున్నప్పటికీ కూడా అసలు మేము సంబంధాలే చూడలేదంటే మనం చాలా మంది చెప్తుంటాం. అయినా సరే ఇంటికొచ్చింది, వాళ్ళు మాట్లాడారు. వెంటనే మేము ఓకే చేసాము. సంబంధం రైట్ అయిపోయింది. marriage చేసేసాం. అంతా కూడా కలలా జరిగిపోయిందంటారు. అంటే మనం ఆ సమయం ఒకరికొకరు ఎప్పుడైతే భగవంతుడు రాసాడో, ఆ సమయం వచ్చినప్పుడు వాటి పని అసలు మనం ఎంతమంది ఎన్ని వద్దన్నా సరే, వాళ్ళు ఆ మూడు ముళ్ళు వేసేటువంటి పరిస్థితి మాత్రం వస్తుంది తప్పకుండా. అలాగే ఒకళ్ళు మనం కొన్ని విషయాల్లో చూసుకున్నట్లయితే ఇప్పుడు మరి సాఫ్ట్‌వేర్ రంగం అంతా కూడా అతలాకుతలం అయిపోతుంది. మరి ఇప్పుడు చాలా మందిలోనే చాలా మార్పులొచ్చాయండి. మీరు చెప్తే నమ్మరు. ముందు దాకా కూడా వ్యాపారస్తులన్నా, షాప్‌లో ఒకవేళ చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్నా సరే, ఏదైతే ఆడపిల్ల మా దగ్గరగా కొంచెం ఉంటే చాలు అన్నటువంటి రోజులు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయి. ముందు ఎలాగైతే పరిగెట్టారో మా బెంగుళూరు సంబంధాలను, హైదరాబాద్ సంబంధాలను, లేదంటే అపార్ట్‌మెంట్ కల్చరనో, అమ్మ నాన్న మీరు ఉంటారా? అంటే చాలామంది కూడా ఫస్ట్ క్వెషన్ ఏంటంటే మనం ఇలాగా marriage సంబంధం అబ్బాయి అమ్మా నాన్నతో ఉంటారండి? ఆ! అమ్మ నాన్నతోటే కదా ఉంటాడు అంటే, సరే అయితే మళ్ళీ మాట్లాడుతాను. అంటే అమ్మా నాన్నతోటి అబ్బాయి ఉండడం కూడా ఈ అమ్మాయికి ఇష్టమో లేదో తెలీదు గానీ ముందు అమ్మాయి తరపు అమ్మ నాన్నకి ఇష్టం ఉండటం లేదు. అంటే ఇండివిడ్యుయల్‌గా ఉండాలి. నా కూతురు పనేమి చేయకూడదు. నా కూతురు హ్యాపీగా ఒక ఫ్లాట్‌లోనే అల్లుడు, కూతురే ఉండాలి. మేమెళ్లి చూస్తూ ఉండుండాలి. తనకి ప్రైవసీ కావాలి. అంటే ఎవరికి ఎలాంటి పని చేయకూడదు. తన లైఫ్ ఏదో తనే చూసుకోవాలి. ఇలా కూతురు మీద అపారమైన ప్రేమ అనొచ్చు. లేదు అనుకుంటే ఇంకేదైనా అనుకోవచ్చు. కానీ వాళ్ళు ముందుగానే కండిషన్స్ పెట్టడం.
మరి ఈ ఈ ధోరణి అంతా కూడా చాలా మారుతూ, మారుతూ, మారుతూ ఇప్పుడు అమ్మాయి ఈ దూరంగా ఉండేదానికన్నా, మాకు కష్టం అనుకుంటే దగ్గరలో పరిగెట్టొచ్చే విధంగా ఉంటే చాలు అని మళ్ళీ కూడా మనకి ఎవరైతే మనకు వద్దు, వద్దు అనుకున్న సంబంధాలు కూడా చాలా ఫోన్‌లు చేసి రావడం గాని, ఏమైనా ముందు ఒకసారి మాట్లాడారు కదా! ఏమైనా ముందు మళ్ళీ కలుపుదాం అంటే మనకి చాలా విషయాలండి ఏదైతే మనం అనుకుంటున్నామో జీవితంలోని అది అంతా కూడా తలకిందులవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మనం ఏదైతే ఊహాలోకానికెళ్ళిపోయామో, ఆ ఊహలన్నీ కూడా ఇది కాదు. మళ్ళీ యథా జీవితంలోకి ప్రతి ఒక్కరు కూడా తిరిగి వస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ సంబంధాలు అవి చిన్న చిన్న కిరాణా షాపులవ్వచ్చు, ఓన్ ప్రాపర్టీ ఉండి కొంచెం బావుంది, వెల్ సెటిల్డ్ అయితే మాత్రం ఇంక వెనక ముందు చూడటం లేదు. ఎందుకంటే ఎప్పుడు ఉద్యోగాలుంటున్నాయో, ఎప్పుడు ఉద్యోగాలుండవో, రేపొద్దున భవిష్యత్తేంటి? ఇప్పుడంతా కూడా మోసం. ఏటి చేస్తున్నారో, ఎవరు ఏటి చేస్తున్నారో తెలీదు. అంతా కూడా మోసం, మోసం. ఒకళ్ళ మీద ఒకరికి ప్రేమ, ఆప్యాయతలు తగ్గి గొడవలు, కష్టం అంటే ఏంటో తెలియటం లేదు. సుఖం అంటే ఏంటో తెలియట్లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లోని ఇప్పుడంతా కూడా ట్రెండ్ అంతా కూడా మారుతుంది. మళ్ళీ కూడా ఈ పల్లెటూర్లు అవ్వచ్చు, లేదంటే నార్మల్ చిన్న చిన్న సిటీస్ అవ్వచ్చు, గ్రామీణ ప్రాంతాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా మళ్ళీ, మళ్ళీ పూర్వ వైభవంలాగే ఊర్లో ఉంటే సంబంధాలు చూసుకుందాము, దగ్గరలో ఉంటే సంబంధాలు చూసుకుందాం. ఎందుకు పాపను దూరంగా ఇచ్చి పాపను బాధ పెట్టడం ఎందుకు, మనం బాధపడడం ఎందుకని మళ్ళీ నాకు తెలిసి లాస్ట్ ఇయర్ అంటే ఈ 2024 ఎండింగ్ నుంచి ఈ 2025 మాక్సిమం అయ్యే మ్యారేజ్‌లన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగానే ఇవ్వడం చాలా చాలా నాకు తెలిసి ఇంచుమించు ఒక 50, 60 మ్యారేజ్‌లయితే మాత్రం దగ్గర దగ్గరగానే ఊర్లోని గాని, లేదంటే చిన్న చిన్న పక్క ఊర్లో గాని, తెలిసిన వారికి మంచి వెల్ సెటిల్డ్ అయితే పర్వాలేదు. అబ్బాయి చిన్న ఉద్యోగం చేసుకున్నా పర్వాలేదు. లేదంటే అబ్బాయి చిన్న షాప్ మెయింటైన్ చేసుకున్నా పర్వాలేదు. వాళ్ళకి ఏ కొంచెం కష్టం వచ్చినా సరే మేమైనా సరే హెల్పింగ్ చేస్తాము అన్న తీరులో మళ్ళీ కూడా టోటల్‌గా మారుతుందండి. ఇది మారి మారి నాకు తెలిసి 2027 ఆర్ 2028కి మళ్ళీ పూర్వవైభవంలాగే అంటే ఏదైతే ఈ ఫారినర్‌కిద్దాం, అమెరికా ఇద్దాం, కెనడా ఇద్దాం, ఆస్ట్రేలియా ఇద్దాం, లేదంటే బెంగుళూరు చేద్దాం, లేదంటే హైదరాబాద్‌లోని, లేదంటే ఇంకా దూర ప్రాంతాల్లో ఎక్కడైనా పర్వాలేదు. పూణేలో గాని, బొంబేలో గాని అమ్మాయి చాలా హ్యాపీగా ఉంటది. లేదంటే అమ్మాయి మేము గొప్పలు చెప్పుకోవడానికి చాలా అద్భుతంగా ఉంటదని ఏదైతే ఊహలు అన్నారో, అవన్నీ కూడా ఇవి ఊహలే. జీవితం వేరు, ఊహ వేరు. తర్వాత చాలా బాధపడుతున్నారు. చాలా గొడవలవుతున్నాయి. చాలా డైవోర్స్‌లవుతున్నాయి. అందుకే మన దగ్గరలోనే ఇచ్చుకుంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా మనకి నచ్చజెప్పడానికి ఉంటది. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నలుగురు రావడానికి అవకాశం ఉంటదని చెప్పి మళ్ళీ సంబంధాలన్నీ కూడా తిరిగి మళ్ళీ రావడం జరుగుతా ఉన్నాయి. ఇంకా ఇంకా ముందు ముందు కూడా చాలా మార్పులు రాబోతున్నాయని నేను మాత్రం ఆశిస్తున్నాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.